ఆకాశంలో సగంగా మహిళలను భావిస్తారని, అదేవిధంగా అన్ని రంగాల్లో సగభాగం ఉండేలా మహిళలు ఎదగాలని Tirupati municipal corporation mayor doctor Sirisha ఆకాంక్షించారు. తిరుపతి పద్మావతిపురంలోని Bhumana నివాసంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Mayor Shirisha, వైసీపీ జిల్లా అధ్యక్షురాలు మాధవిరెడ్డి, ఎంపీ గురుమూర్తి, మాజీ MLA Bhumana Karunakaran Reddy, Tirupati YCP incharge Bhumana Abhinay Reddy హాజరై ప్రసంగించారు. సమాజంలో కుటుంబ వ్యవస్థకు మూలం స్త్రీనేనని, భారతీయ నాగరికత మొదలైనప్పటి నుంచి మహిళలకే పెద్దపీట వేశారని గుర్తు చేసుకున్నారు.
మహిళా దినోత్సవ సందర్భంగా ఇక్కడ సమావేశమైన నా చెల్లెమ్మలకు అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షల్ని తెలియజేసుకుంటున్నా. ఈ సందర్భంగా రెండు మూడు మాటలు నా పాత విషయాలు చెప్తా. నేను చిన్నతనంలో రాడికల్ ఉద్యమంలో పనిచేస్తున్నప్పుడు 1975వ సంవత్సరంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవము ప్రారంభమైంది. 1975 మార్చి 12వ తారీఖున అంతర్జాతీయ మహిళా దినోత్సవం అని ప్రకటించినారు. ఆ రోజున మేము తిరుపతిలో ఈ రాజకీయాలలో లేం, మేము విప్లవ రాజకీయాలలో ఉన్నాం. ఒక చారిత్రక సంఘటన జరిగింది. ఆ తర్వాత బహుశా అంత ఉవ్వెత్తున లెగసినటువంటి మహిళా ఉద్యమం మళ్ళా జరగల ఈ 50 ఏళ్లలో. నిజం చెప్పాలంటే దాదాపు 4000 మంది విద్యార్థినులతో అశ్లీలతకు వ్యతిరేకంగా, అంటే చిన్న పోస్టర్లో, ఆ రోజుల్లో సినిమా పోస్టర్లలో మహిళల పట్ల అసభ్యంగా ముద్రిస్తే పోస్టర్ మొచ్చుకి పోస్టర్కి రమణి రాధిక అని పుస్తకాలు వచ్చేటి ఆ రోజుల్లో, సెక్స్ పుస్తకాలు. అవి బజార్లలో అమ్ముతున్నారని, మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు, ముఖ్యంగా విద్యార్థినుల పట్లనని 4000 మందితో అతిపెద్ద ఊరేగింపు చేసి ఇప్పటికీ నా కళ్ళల్లో అలాగే మెదులుతున్నది. ఆ పోస్టర్లంతా కూడా మహిళలు మేము అందరము చించుకుంటూ దారి పొడుగున ఆ బుక్ స్టాళ్లలో ఉన్నటువంటి ఆ రాధిక రమణి పుస్తకాలన్నింటినీ కూడా మహిళలను ఎవ్వరూ కూడా కించపరచకూడదు, మహిళకు పురుషుడికి మాదిరిగానే పూర్తి స్వేచ్ఛ ఉన్నది. అప్పుడే మా గురువు గారు కేజీ సత్యమూర్తి గారు అని పెద్ద నక్సలైట్ నాయకుడు, ఆయన శివసాగర్ అన్న పేరుతో గొప్ప పాటలు పద్యాలు రాసేవారు, ఆయన గేయాలు రాసేవారు. ఆకాశంలో సగం నీవు, అనంత విశ్వంలో సగం నీవు అని మహిళల మీద రాసినటువంటి ఆ గేయం పాడుకుంటూ మేమందరము కూడా, అంటే నువ్వు మేము అంటే పురుషులము, మేమిందరము కూడా సగమే, మేము సగం మీరు సగం, మీరు లేకపోతే మేము లేం, మాకు ప్రత్యేకత ఏమీ లేదు. ఆ మాటకొస్తే అసలు మీరు లేకపోతేనే మేము లేం అనేటువంటి ఆ నినాదాలు ఈ సందర్భంగా గుర్తుకు తెచ్చుకుంటూ.
అలాగే రాజకీయాల్లో కూడా మహిళలు రావాలి, అన్ని విధాలుగా మహిళలు ఆర్థికంగా ఎదగాలి, అప్పుడే సమానత్వం అనేది బలంగా నమ్మిన వ్యక్తి మన వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు. అందరికీ తెలుసు, మహిళా పక్షపాత ప్రభుత్వంగానే గత 5 సంవత్సరాల్లో అన్ని సంక్షేమ పథకాలు కూడా మహిళలకు డైరెక్ట్గా అందేటట్టే చూశారు. ఎందుకంటే ఒకటే నమ్మారు, మహిళలు బాగుంటే ఆ కుటుంబ వ్యవస్థ బాగుంటుందని, అది ఆ బాధ్యత నిర్వర్తించగల శక్తి మహిళలకే ఉంటుందని నమ్మిన వ్యక్తి జగన్ గారు. ఆల్రెడీ చెప్పారు మాధవి గారు. నిజంగానే మేము ఇవాళ మేయర్గా కానీ నా కార్పొరేటర్స్ కానీ ఇక్కడ ఉన్నామంటే కారణం ఆయన తీసుకున్నటువంటి ఒక విప్లవాత్మకమైన నిర్ణయం. స్థానిక సంస్థలు నిర్వహించటమే ఒక నిర్ణయం. అది ఎప్పుడు 20 సంవత్సరాలు జరగలేదు తిరుపతిలో. అలాంటిది స్థానిక సంస్థలు నిర్వహించి దాదాపు 50% మహిళలు అందులో కార్పొరేటర్స్గా 27 మంది కార్పొరేటర్స్ ఉన్నారు. అంటే దానికి ముఖ్య కారణం జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే కరుణాకర్ రెడ్డి సారు, అభినయ్ గారు కూడా. చాలామంది ఎడ్యుకేటర్స్ ఉన్నారు కార్పొరేటర్స్గా. సమాజ సేవ పట్ల ప్రజలకు సేవ చేయాలని ఎంతోమంది మహిళలు రాజకీయాల్లోకి రావడం. ఇంకొకటి మీకు అందరికీ తెలుసు, పోయిన నెల జరిగినటువంటి డిప్యూటీ మేయర్ ఎలక్షన్స్లో మహిళలు ఎంత ధైర్యంగా నిలబడ్డారు, ఎంత నిజాయితీగా నిలబడ్డారో మీరు అందరూ కూడా చూశారు. అంటే దీనికి వాళ్ళు జగన్ సార్ తీసుకున్నటువంటి నిర్ణయానికి వాళ్ళు ఇవాళ వాళ్ళు ఇచ్చినటువంటి ఆ స్ఫూర్తి, అంటే నిజాయితీగా నిలబడడం నిజంగా జగన్ గారికి పార్టీకి ఇచ్చిన గిఫ్ట్. వాళ్ళు ఆ విధంగా ఫైట్ చేశారు. సో కరుణాకర్ రెడ్డి గారి నాయకత్వంలో తిరుపతి నగరంలో మేమందరం కూడా ఈ విధంగా మీ ముందు మాట్లాడగలుగుతున్నామంటే దానికి కారణం పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం. సో మీరందరూ కూడా అన్ని విధాలా బాగుండాలని, మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఖచ్చితంగా, అంటే కారణాలు ఏవైనా అయిండొచ్చు, ఎలక్షన్స్ అనేవి మీకు అందరికీ తెలుసు, పార్టీలు ఈసారి ఓడిపోయి ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా 10 నెలల్లోనే జగనన్న ఉంటే బాగుండు, జగనన్నే ఉంటే ఈ విధంగా ఉండేది అని ప్రతి ఒక్కరిలో ఉంది. కాబట్టి ఎన్నికలు ఎప్పుడు నిర్వహించినా కూడా మనం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో గెలవబోతున్నాం. కాబట్టి మీరందరూ కూడా దాన్ని ఖచ్చితంగా కృషి చేయాలని కోరుకుంటూ ఇవాళ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలకు కృతజ్ఞతలు.